Hi friends, welcome to my channel get ready. Telugu ఇండస్ట్రీలో మెగాస్టార్ తనయుడు ramcharan గత 3 సంవత్సరాలుగా సరైన సక్సెస్ లేక సతమతమవుతున్న విషయం అందరికీ తెలిసిందేనండి. గత సంవత్సరం ధృవ చిత్రంతో సూపర్ డూపర్ హిట్ నమోదు చేసుకున్నాడు మన cherry. దీంతో తన తదుపరి చిత్రంపై కూడా చాలా శ్రద్ధ వహిస్తున్నాడట. సుకుమార్ దర్శకత్వంలో ఒక సినిమా తెరకెక్కుతున్న విషయం అందరికీ తెలిసిందేనండి. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని సీన్లు మంగళవారం కైకలూరు మండలం కొల్లేటికోట రోడ్లో సర్కారు కాల్వ వంతెనపై షూట్ చేశారట. ఈ చిత్రానికి సంబంధించి ramcharan లుక్స్ చూస్తుంటే ఫ్యాన్స్ ఆశ్చర్యపోతున్నారు. గుబురుగడ్డం, లుంగి, చేతిలో కర్ర, పల్లెటూరి అబ్బాయిగా చరణ్ కనిపిస్తున్నాడు. అయితే ఈ సినిమా మొత్తం అలాగే కనిపిస్తాడా తమ స్టైలిష్ హీరో అన్న సందేశంలో ఉన్నారు ఫ్యాన్స్. తాజాగా ఈ షూటింగ్ను ramcharan భార్య upasana కూడా తిలకించారు. సర్కారు కాల్వ వంతెనపై బైక్కు ఆయిల్ ఇంజిన్ను కట్టుకొని వ్యవసాయ పనుల కోసం వెళుతున్న సన్నివేశాలను చిత్రీకరించారట. అయితే చరణ్ షూటింగ్ జరుగుతుందని తెలుసుకున్న కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి భారీగా తరలివచ్చారు అభిమానులు. అభిమానులు ఒక్కసారిగా పోటెత్తడంతో సర్ప్రైజ్ అయ్యారు. ఫ్యాన్స్ సందడిలో upasana కూడా చిక్కుకుంది. వారు నాపై చూపిస్తున్న ప్రేమ అభిమానం గురించి ఎంత చెప్పినా తక్కువే. ramcharan తన ఫేస్బుక్లో ఈ పోస్ట్ను చేశారండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.